హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7 నుండి 10 వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. 5వ వచనము ప్రధాన యాజకత్వం గురించి రాయబడి ఉన్నది. పాత నిబంధనలో ఉన్న యాజక ధర్మాన్ని మనము సరిగా అర్థము చేసుకోలేనప్పుడు దేవుడు తన ఆత్మ ద్వారా అపొస్తలుడైన పౌలు ద్వారా ఈ వివరాలు కొత్త నిబంధనలో కూడా రాసి ఉంచాడు. ఎప్పుడు కూడా కొత్త నిబంధన పాత నిబంధనకి కనెక్ట్ అయి ఉండాలి ప్రతి విషయంలో కూడా. లేనట్లయితే రూటు రాంగ్ రూట్ అయిపోతుంది. కనుక యాజక ధర్మాన్ని మనం అందరం కూడా చేయాలి. యేసుక్రీస్తు ప్రభు ప్రధాన యాజకుడయ్యాడు మనందరికీ కూడా. ఎందుకంటే ప్రధాన యాజకుని యొక్క పరిచర్య ఏంటంటే తాను భక్తుల యొక్క పాపాన్ని పరిహారం చేసి తర్వాత సంవత్సరానికి ఒకసారి వారి భారాలన్నీ భరించటానికి అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళాలి. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభు దేవుని గొర్రెపిల్లగా మనందరి పాప శిక్షను తాను సిలువలో భరించి యేసు రక్తముతో మన ప్రతి పాపాన్ని కడిగి తాను ఆకాశ మండలము గుండా అతి పరిశుద్ధ స్థలము పరలోకానికి వెళ్ళాడు. దేవుని కుడిపార్శ్వమందు ఆసీనుడై నిరంతరము తన యొద్దకు వచ్చే వారందరి కొరకు తాను విజ్ఞాపనము చేస్తున్నాడు. కనుక ఏ రీతిగా ప్రధాన యాజకుడు ఇశ్రాయేలు యొక్క 12 గోత్రాల భారాలను భరిస్తూ వచ్చాడో, నేటి దినాల్లో కూడా మన భారాలని క్రీస్తు ప్రధాన యాజకుడిగా అతి పరిశుద్ధ స్థలములో ఉండి దివారాత్రములు మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. అందుకనే ఈ కారణం చేత పేతురు మొదటి పేతురు 5:7లో ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తును ఆయన మీద వేయండి. మన భారాలన్నీ కూడా ఆయన భరించేవాడుగా ఉంటున్నాడు. ఆల్రెడీ భూమి మీదకి వచ్చి భరించాడు, శిక్షను కూడా భరించాడు. మన పాపాన్నంతటిని కూడా తన మీద వేసుకున్నాడు. పాపకి వచ్చే శిక్ష మరణాన్ని కూడా తన మీద వేసుకున్నాడు. కాబట్టి ఇప్పుడు ఆత్మస్వరూపిగా వెళ్ళిపోయాడు. దేవుని కుడిపార్శ్వమందుండి మన కొరకు తన ప్రధాన యాజకత్వాన్ని శాశ్వత కాలంలో తాను కలిగి ఉంటున్నాడు.
అయితే మనల్ని యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించిన వారు, పాపక్షమాపణ పొందిన వారందరూ కూడా సమాజముగా కూడి రావాలి, సహవాసములో ఉండాలి, వారి యాజక ధర్మాన్ని జరిగించాలన్నమాట. మనం కూడా ఒకరి భారాలు ఒకరు భరించే వారుగా ఉండాలి. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 3వ వచనం. గలతీయులకు రాసిన పత్రిక,
ఎవడైనను వట్టివాడైయుండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకొనిన యెడల తన్ను తానే మోసపరచుకొనును.
ఎవడైనను
ప్రతి వాడును తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను. అప్పుడు ఇతరుని బట్టి కాక తనను బట్టియే అతనికి అతిశయము కలుగును.
రెండవ వచనం కూడా చూడండి.
ఒకని భారములను ఒకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చును.
క్రీస్తు నియమం ఏంటది? ఒకరి భారాలను ఒకరు భరించడమే క్రీస్తు. క్రీస్తు మన అందరి భారాలు భరించారు కాబట్టి ఇంకనూ భరిస్తున్నారు. మనం చెప్పిన మనం జీవన భారాలన్నీ కూడా, కష్టాలన్నీ కూడా దేవునికి చెప్పినప్పుడు దేవుడు మన బాధలన్నిటి నుంచి మనల్ని విడిపిస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా నా భారాన్ని క్రీస్తుకి అప్పచెప్తాను, కూర్చుంటానంటే కాదు, కానీ ఇతరుల యొక్క కష్టాలన్నీ కూడా మనం తెలుసుకుని వారి కొరకు మనం విజ్ఞాపన చేయాలి. చేసిన తర్వాత వారు కూడా ఆత్మీయ ఇతరుల కొరకు యాజక ధర్మం చేయాలి. అందరూ కూడా మేలు పొంది వారు తమంతటి తామే స్వార్థ జీవితానికి గురి కాకుండా ఉండాలి. అందరూ కూడా యాజక ధర్మం చేసే స్థితిలోకి వచ్చేటట్లుగా మనం సిద్ధపడాలి, ఇతరులకు సిద్ధపరచాలి. ఎవరైతే యాజక ధర్మం జరిగించట్లేదో, ఇతరుల కొరకు విజ్ఞాపన చేయట్లేదో వారందరినీ కూడా మనం సిద్ధపరచాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి. వారందరూ కూడా ఈ పరిచర్యలో పాలు పొందాలి. కేవలం నేను యేసు ప్రభు నమ్ముకున్నాను, రక్షణ పొందానంటే సరిపోతాను. సో అట్లాగా యేసు ప్రభు ప్రధాన యాజకుడైతే ఇప్పుడు మనం యాజకులమయ్యాం. ఈ పరిచర్య నిరంతరం ఉంటుంది. యేసు ప్రభు మనం కూడా పరలోకానికి వెళ్ళిన తర్వాత మనం కూడా అక్కడ దేవుని ఆరాధించే ప్రజల్లో ఉంటాం. అందుకనే చూడండి, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 6-7 వచనాలు చదవండి. ప్రకటన 1:6-7 వచనాలు.
మనలను ప్రేమించుచు
మనలను ప్రేమించుచు
తన రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగును గాక. ఆమేన్. ఆయన మనలను
ఆయన మనలను
తన తండ్రి యొక్క దేవునికి
తన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగాను ఏం చేశాడండి?
ఒక రాజ్యముగాను యాజకులుగాను చేశారు.
ఒక రాజ్యముగాను.
యాజకులు, యాజకులు.
దేవుని రాజ్యంలో ఏముంటుంది? యాజక ధర్మం నిరంతరం నిలిచి ఉంటుంది.
యాజకత్వం.
యాజక ధర్మం శాశ్వత కాలంలో ఉంటుంది. యాజకులుగా ఉండునట్లే ఉండుటకై క్రీస్తు మన దగ్గరికి లోకానికి వచ్చి పాప శిక్ష భరించి యేసు రక్తంలో కడిగి పవిత్రపరిచి తన ప్రధాన యాజకుడైతే తన కుమారులుగా మనల్ని యాజకులుగా చేసుకున్నాడు. పరలోకంలో చేయబోయే యాజక ధర్మాన్ని భూమి మీద కూడా మనం చేయాలని దేవుడు ఇచ్చాడు. కనుక క్రీస్తు నియమం ఏంటంటే అనేకుల కొరకు ఆయన చనిపోయి అనేకులు అందరి భారాలు భరించినట్టుగానే మనం కూడా యాజకులుగా ఇతరుల యొక్క భారాలను భరించేవారుగా ఉండాలి, వారి కొరకు ప్రార్థించేవారుగా ఉండాలి, మన ద్వారా వారికి ఉపశమనం కలిగేవారుగా ఉండాలి. ఆత్మీయ విషయాల్లో భౌతిక విషయాలు ఉంటాయి. భౌతిక విషయాలు ఈ బాధలు ఆత్మీయ జీవితానికి ఆటంకరంగా ఉంటాయి. కనుక వాటి నుంచి విడుదల పొందేటట్టుగా వారి కొరకు ప్రార్థన చేయాలి. అయితే చాలామంది ఈ సత్యాన్ని గ్రహించక కేవలం నేను రక్షణ పొందాను, రక్షణ పొందాను అనుకుంటారు. కానీ యాజక ధర్మం చెయ్యరు. తర్వాత మేలు పొందిన తర్వాత వారి అవసరం తీరే వరకు ప్రార్థన చేస్తారు, తర్వాత పక్కకి తప్పుకుంటారు. అట్లా ఉండకూడదు. అయితే ఇంకొక బాధ వచ్చి పడుతుంది, ఎడతెగకుండా ఉండాలి. మళ్ళీ ఎట్లయినా దేవుణ్ణి ఏ రీతిగా తన ఎదుగు తెచ్చుకోవాలో తనకు తెలుసు. కాబట్టి మనం అటువంటి నిర్లక్ష్య జీవితానికి గురి కాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ యేసు ప్రభు యొక్క యాజకత్వం ఎటువంటిదంటే ప్రధాన యాజకత్వం మెల్కీసెదెకు క్రమం. పాత నిబంధనలో ధర్మశాస్త్ర ప్రకారము అహరోను ద్వారా ఆరంభమైన ప్రధాన యాజకత్వం కాదు. మానవుల్లో నుండి తీయబడ్డారు, వారు కూడా పాపులే. తర్వాత ఇతరులు కూడా పాపులే. తన అపరాధముల కొరకు, మనుషుల యొక్క అపరాధముల కొరకు తానే పరిహారం చేసేవాడిగా ఉండాలి, గొర్రె పిల్లల ద్వారా, మేక పిల్లలను వధించుట ద్వారా. అయితే మెల్కీసెదెకు తల్లిదండ్రులు లేనివాడుగా చూడండి. కీర్తన 110 మొదటి వచనం. కీర్తన 110 మొదటి వచనం.
ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన
ప్రభు నా ప్రభుతో
వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము.
నా వాక్కు,
యెహోవా నీ పరిపాలన దండమును సీయోనులో నుండి సాగజేయుచున్నాడు. నీ శత్రువుల మధ్యను నీవు పరిపాలన చేయుదువు.
నాలుగో వచనం చదవము.
మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడవైయుందువని యెహోవా ప్రమాణం చేసి ఉన్నాడు. ఆయన మాట తప్పని వాడు. ప్రభువు నీ కుడిపార్శ్వమందుండి తన కోపదినమున రాజులను నలుగగొట్టును. అన్యజనులకు ఆయన తీర్పు తీర్చును. దేశము శవములతో నిండి ఉండును.
మెల్కీసెదెకు క్రమంతో మెల్కీసెదెకు ఏంటంటే జనన మరణాలు లేనివాడు, తల్లిదండ్రులు లేనివాడు. అట్లాగే అది యేసుక్రీస్తు ప్రభుకి ముంగుర్తుగా ఉన్నది. సో ఆ క్రమం చొప్పున యేసు ప్రభు వచ్చాడు కనుక మొట్టమొదటిగా ఏంటంటే దేవుని గొర్రెపిల్లగా వచ్చాడు, అంటే శరీరధారిగా వచ్చాడు, మనుషులందరి పాపాన్ని పరిహారం చేశాడు, మరణాన్ని జయించి ఇప్పుడు మెల్కీసెదెకు క్రమం చొప్పున తాను అందరికీ కూడా ప్రధాన యాజకుడు అయ్యాడు. అది ఇప్పుడు తనని నేను లోకము కొరకు ప్రార్థన చేయట్లేదు, కానీ నీవును ఎందరినైతే నాకు ఇచ్చావో వారి కొరకే నేను ప్రార్థన చేస్తున్నానని యోహాను సువార్త 17వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువే తన ప్రార్థనలో ఆ మాట చెప్తాడు. కనుక ఈ క్రమం చొప్పున వచ్చి సిద్ధపరిచాడు. అందుకనే ఈ యాజకత్వాన్ని పొందటానికి, ఈ ప్రధాన యాజకత్వాన్ని పొందటానికి ఎలా చేశాడనేది ఇప్పుడు చదువుకున్న భాగంలో ఉంటుంది. 7వ వచనం చదవండి ఇప్పుడు, 5-7. శరీరధారయ్యున్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ
కన్నీళ్లతోనూ తను మరణం నుండి రక్షింపబడవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
ఆయన అంగీకరింపబడు. ఎవరు మరణాన్ని జయించట్లేదు. యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే ఎందుకు జయించాడు? ఎందుకు యేసు ప్రభుని లేపాడు దేవుడు కదా? పాపం వల్ల వచ్చే జీతం మరణం కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఏంటంటే దేవుడు పవిత్రమైన జన్మిచ్చాడు యేసు ప్రభుకి. ఆ పవిత్రతను కాపాడుకున్నాడు. ఎవరండి? ఆదామవ్వలకి దేవుడు పవిత్రమైన జన్మిచ్చాడు. అయితే వాళ్ళు కాపాడుకున్నారు. ఆజ్ఞను అతిక్రమించి శరీరాశకి గురైపోయి పాపులయ్యారు. లోకంలో ఉన్న తమ ద్వారా పుట్టిన నరజాతిని పాపులుగా చేశారు. తిరిగి వారిని సంపాదించుకోవటానికి, వారందరికీ పునరుద్ధాన జీవం ఇవ్వటానికి, లేకపోతే ఈ తాత్కాలికమైన జీవితం చనిపోయి కుళ్ళిపోయినప్పుడు దీనికి బదులుగా మహిమా దేహాన్ని, అక్షయమైన దేహాన్ని ఇవ్వటానికి తాను వచ్చాడు. వచ్చి పుట్టినప్పటి నుంచి కూడా తన పవిత్రతను కాపాడుకున్నాడు.
లోకాశలు కానీ, శరీరీచ్ఛలు కానీ, లేకపోతే సాతాను శోధనలు కానీ ఏదొచ్చినప్పటికీ అన్నింటినీ కూడా జయించి పవిత్రుడిగా నిలబడ్డాడు. తండ్రి చిత్తాన్ని సంపూర్ణంగా తాను జరిగిస్తూ వచ్చాడు. తను మనుషులందరి పాపాన్ని పరిహారం చేయటానికి మరణించాలన్నప్పుడు సైతము తాను దానికి అంగీకరించి వచ్చాడు అన్నమాట. కాబట్టి ఆ రీతిగా తాను శరీరధారి అయిన దినముల్లో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన మరణము నుండి రక్షింపవను ప్రార్థనలు యాచనలు ఎక్కడ చేశాడు? గెత్సెమనే తోటలో చేశాడు. తాను అప్పగింపబడక ముందు మొట్టమొదటిగా కన్నీళ్లతో ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. అయితే తండ్రి చిత్తాన్ని అక్కడ బయలుపరిచాడు. లేదు లేదు, నువ్వు ఆ పాత్ర తాగవలసిందే, పాపపు పాత్ర తాగవలసిందే. పాపం ఎవరి ద్వారా వచ్చింది? ఆదాము ద్వారా వచ్చింది. మనల్ని అందరినీ ఏం చేసింది? పాపులుగా చేసింది. కాబట్టి ఆ పాపపు శిక్ష ఏంటి? మరణం. అందరి పాపం నీ మీద వేసుకోవాలి, లోక పాపాన్ని. ఆ శిక్ష మరణాన్ని నీవే భరించాలి. తప్పించు తప్పించు అన్నా కూడా వినలేదు. అయితే తన పవిత్రతను కాపాడుకున్నాడు కనుక తాను బలహీనతను బట్టి ఆలోచించినప్పుడు ప్రార్థన చేశాడు. ఇదిగో నేను అని మొండి ధైర్యం అనేది చూపించలేదు. పేతురు కొన్నిసార్లు ఏంటంటే మొండి ధైర్యం కాదు, మేకపోతు గాంభీర్యం అంటారు కదా. అంటే నిజంగా అంత శక్తి లేదు, కానీ ఏం చేశాడు? నేను నీ కొరకు నేను
చావటానికైనా చనిపోవటానికైనా సిద్ధం.
నీ కొరకు నేను చెరలోకి వెళ్తాను, నీ కొరకు చెరలోనికి బంధింపబడుకు, నీ కొరకు చనిపోవటానికి నేను సిద్ధం. చేశాడు ఆ పని? ఎవరు చేశారు? యేసు ప్రభు. యేసు ప్రభులు ఏ పాత్ర డంబం అనేది లేదు. అదే రీతిగా అపోస్తలుడైన పౌలు కూడా చేస్తూ వచ్చారు. యేసు ప్రభు యొక్క సుగుణాల్ని సంపూర్ణంగా నేర్చుకున్న వారు ఎవరయ్యా అంటే ఆ దినాల్లో ఒకే ఒక భక్తుడు ఎవరు? పౌలు, అపోస్తలుడైన పౌలు. కనుక దేవుని చిత్తాన్ని జరిగించటానికి దేవుడు ఎవరికి ఏ పరిచయం, యేసు ప్రభుకి ఇచ్చిన పరిచర్య ఏంటంటే దేవుని గొర్రెపిల్లగా అందరి కొరకు ప్రాణం పెట్టాలి. రెండోది ఏంటంటే తిరిగి లేచిన తర్వాత నిరంతరం యాజక ధర్మం చేయాలి. దానికి అంగీకరించి వచ్చాడు కాబట్టి తన శక్తిని యుక్తుల్ని ఎక్కడా ఉపయోగించకుండా తనకి సహాయం చేసే తండ్రికే తాను మొరపెడుతూ వచ్చాడు. కాబట్టి అంగీకరింపబడ్డాడు. అందుకని నీవు నేను అంగీకరింపబడాలి, నీ నా ప్రార్థనలు అంగీకరింపబడాలి. దేవుడు అంగీకరించినట్టుగా మన జీవితాన్ని మనం కండక్ట్ చేసుకోవాలి. మనం చేసే ప్రార్థనలు అంగీకరింపబడాలి. ఓకే, కొన్నిసార్లు కొంతమంది ఉంటారు, నాకే అర్థమవుతుంది, నా జీవితం కొన్నిసార్లు నాకే అర్థమవుతుంది నేను చేసే ప్రార్థన, కానీ మనుషులు మెప్పు కొరకు చేస్తున్నానా లేకపోతే దైవ చిత్తానుసారంగా చేస్తున్నానా మొహమాటం లేకుండా అనేది చూసుకోవాలన్నమాట. ఇతరులు కూడా చేసినప్పుడు నాకు లోపల అర్థమైపోతుంది ఈ ప్రార్థన అంగీకరింపబడదు. ఎందుకంటే మొట్టమొదటిగా మనం అంగీకరింపబడాలి. హేబెలు బలి ఎందుకు అంగీకరింపబడింది? ఎందుకంటే దానిలో ఏమాత్రం స్వార్థం లేదు కదా. ఆ బలి ఎలాగ అర్పించాలనే ప్రత్యక్ష ఉంది. పూర్ణోదయంతో దేవుని ప్రేమించాడు, దేవునికే ముందు తర్వాత నాకు అనుకున్నాడు. కనుక పుట్టిన వెంటనే తొలిసోలు వాటిని తీసి ఎవరికి ఇచ్చాడు? దేవుడు. అందుకని అంగీకరింపబడ్డాడు. మొదటి నుంచి పుట్టిన వెంటనే, బలిపీఠం దగ్గరికి వచ్చినప్పుడు కాదు, పుట్టిన వెంటనే, పుట్టిన మేకపిల్ల శిశువుగా ఉన్నప్పుడే, పుట్టిన ఇమీడియట్గా this is the దేవుడు. ఎందుకంటే తొలిసూలు అట్లా ఇచ్చాడు. ఆయన అయ్యగారు కయీను అందుకనే ఆయన అంగీకరింపబడ్డాడు. మన హృదయంలో దేవునికి ఎంత స్థానం ఇస్తామో దాన్ని బట్టి మన స్థానం ఆయన దగ్గర ఉంటుంది. అందుకనే 100కి 100% తిరస్కరింపబడ్డాడు కయీను. ఎందుకంటే 1% కూడా లేదన్నమాట. అయితే 100కి 100% ఎవరు అంగీకరింపబడ్డారు? అందుకనే అంగీకరింపబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభుకి ముంగుర్తుగా ఉన్నాడు హేబెలు బలి అర్పణలో. అయితే తను తాను కూడా అర్పించుకోవాల్సి వచ్చిన తర్వాత దేవుని చేత అంగీకరింపబడ్డాడు కనుక తన అన్న ఈర్ష్యతో చంపేశాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా ఈర్ష్యతోనే తనకి సెలువుగా అప్పగించి తన్ని సంహరిస్తూ వచ్చారు. ఆయన పాపరహితుడు కాబట్టి యేసు ప్రభు తిరిగి లేస్తూ వచ్చాడు. మనందరి పాపాన్ని పరిహారం చేసి మనల్ని అందరినీ యాజకులుగా చేసుకుని ఒక రాజ్యముగా చేసి ఇప్పుడు మనకి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు ప్రధాన యాజకుడిగా. ఎవరండి? అందుకనే ఆ మాదిరిని మనం కూడా పాటించాలి. యాజక ధర్మంలో అనేకమైన ఇబ్బందులు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, బాధలు ఉంటాయి. ఈ పరిచర్యను సరిగా గ్రహించి మనం అంగీకరింపబడేలాగున మన ప్రార్థనలు కానీ మన యాజక ధర్మం కానీ ఆ విధంగా మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. 8వ వచనాన్ని చూస్తే,
ఆయన కుమారుడైయుండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను.
కుమారుడు. సామాన్యంగా ఏంటంటే మన పిల్లలు మనకు విధేయత చూపించరు. కదైతే యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడైన కూడా ఏం చేశాడు? శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్నాడు. తండ్రి నన్ను శ్రమ పెడతావా అంటారు, నన్ను తిడతావా అంటారు. మన పిల్లలు ఏమంటారు? నన్ను తిడతావా అంటారు. అన్నావా ఎప్పుడన్నా అంటారు. అయితే లేదా గొణుగుతారు, సణుగుతారు, నేను చేయను డాడీ, నేను చేయను మమ్మీ. మీ అందరికీ అనుభవాలు ఉంటాయి కదా. మా స్వామి కూడా అనుభవం ఉంటుంది. వాడు ఉన్నది ఎంత, నువ్వు చేసుకో, నువ్వు చేసుకో అంటారు. అందుకనే శ్రమలు మొదటి నుంచి పిల్లలకి శ్రమ జీవితం కూడా అలవాటు చేయాలి. చేసినప్పుడు శ్రమల ద్వారా ఏమి నేర్చుకుంటారు వాళ్ళు?
విధేయత.
మొదటి నుంచి వాళ్ళకి పుట్టినప్పటి నుంచి సమృద్ధిని చూపించామా వాళ్ళు చేయరు అనమాట. ఈవెన్ ఇప్పటికీ కూడా నీకు ఎంత అన్నా ఉండని, ఏ హోదా ఉండని, కాదు పనుల దగ్గర, ఇంట్లో పనుల దగ్గర, చర్చిలో పనుల దగ్గర నువ్వు ఎప్పుడు కూడా యేసు ప్రభులాగా దీనుడిగా ఉండవలసిందే, శ్రమ పడవలసిందే. సుఖపడేది సమయం ఇది కాదు. పరలోకానికి వెళ్ళిన తర్వాతే సుఖము. అక్కడ నువ్వు కష్టపడాలి, బాధపడాలి, వంట చేసుకోవాలి, ఇడ్లీలు తినాలనే పని అక్కడ ఉండనే ఉండదు. కాబట్టి ఇక్కడ ఆ విధంగా డబ్బులు చూసి, హోదాను చూసి మనం ఏ మాత్రం కూడా అతిశయించవలసిన పని లేదు, సుఖపడాలని లేదు. పని ఉన్నప్పుడు చేసుకుంటూ వెళ్ళిపోవటమే మన పని. ఓకేనండి. అట్లా మీరు అందరూ సిద్ధపడుతున్నారు, కష్టపడుతున్నారు. కాబట్టి దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవిస్తున్నాడు, దీవిస్తాడు. తర్వాత ఆయన కుమారుడై ఉండి విధేయత.
శ్రమల వలన
అసలు సమస్య ఏంటి? దేన్ని బట్టి నేర్చుకున్నాడు విధేయత?
శ్రమల
శ్రమ ఉంటే నేను చూపించు, నన్ను కనపరిస్తేనే నేను వస్తాను, నన్ను మెచ్చుకుంటేనే నేను వస్తాను. కష్టమైన పనులకి మనం ఏమంటాం? ఎండ ఉంది నేను సువార్తకి వెళ్ళను, కళ్ళు తిరిగి పడిపోతాను కదా. విధేయత ఎప్పుడు చూపించాలి? అట్లా అంటే దైవికమైన విధానముల్ని మనం నేర్చుకోవాలి తప్ప మన విధానంలోనికి దేవుని తీసుకురాకూడదు. దేవుని వాక్యం మారదు. చాలామంది తెలియక, మెచ్యూరిటీ లేక ఈ వాక్యాలు చదువుతారు కానీ, చదివేశాను బైబిల్ 30 సార్లు అంటారు కానీ దీంట్లో ఉన్న మాటలు సరిగా ఈ కనెక్షన్ కూడా పెట్టుకోరు. కుమారుడయ్యండి ఏం చేశాడు?
శ్రమల వలన విధేయత.
శ్రమ ఆది మర్చిపోకూడదు. విధేయత ఎప్పుడో రావాలి? ఇప్పుడు యోబుకి శ్రమలు వచ్చినాయి, విధేయత చూపించాడు. అది మనమైతే ఏమవుతాం? ఎగురు, తన భార్యలాగే ఎగిరిపోదు. భార్య ఎప్పుడు సుఖమే కావాలి, తనకి ఎప్పుడు ఆస్తి ఐశ్వర్యాలు కావాలి. 10 మంది పిల్లలు తన కళ్ళ ముందే ఉండాలి. సో మన వాళ్ళు కూడా కొంతమంది అలాగే ఉంటారు, పిల్లల్ని విడిచి వదలలేరు.
కదా. ఇవన్నీ ఎప్పుడేం జరుగుతుందో మనకు తెలియదు, దేనికైనా రెడీగా ఉండాలి. అందుకనే కఠిన జీవితానికి కొద్దిగా అలవాటు పడటం మంచిది. కఠిన బాధలల్లా ఓర్చుకునే ఆ జీవితాన్ని అలవాటు చేసుకోవాలి. తర్వాత చదవమ్మా.
మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారికందరికిని నిత్య రక్షణకు కారకుడాయెను.
చూసా, సంపూర్ణ సిద్ధి పొందిన వాడై
మెల్కీసెదెకు క్రమములో చేరిన ప్రధాన
ఎప్పుడు పొందాడు సంపూర్ణ సిద్ధి?
విధేయత శ్రమల ద్వారా
సిలువ దగ్గర అంతా తెలిసిపోయింది. సిలువ దగ్గర అంతా తెలిసిపోయింది. ఎన్ని శ్రమలు సహించాడు, ఎన్ని బాధలు సహించాడు, అయినప్పటికీ విధేయత చూపించాడు, అందరి కొరకు ప్రాణాన్ని అర్పించాడు. అయితే సంపూర్ణ సిద్ధి పొంది మెల్కీసెదెకు క్రమంలో చేరినవాడై ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడ్డాడు.
ప్రధాన యాజకుడు
ఇప్పుడు తనకు విధేయులైన వారికి అందరికీ ఏమవుతున్నాడు?
నిత్య రక్షణ కారకుడు.
నిత్య రక్షణ. ఇక పరలోకానికి వెళ్ళిన తర్వాత నరకానికి పంపడు. పరలోకానికి వెళ్తే ఏం చేస్తామండి? ఎందుకంటే ఇక్కడే విధేయత నేర్చుకున్నాం కాబట్టి ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత అవిధేయత అనేది ఉండదు. ఎందుకంటే దీన స్థితి నుంచి మనల్ని తీసుకొస్తున్నాడు, నీచ స్థితి నుంచి మనల్ని తీసుకొస్తున్నాడు. ఆ మహిమలో చేరిన తర్వాత ఇక మనం విధేయత చూపిస్తాం కానీ అవిధేయత అనేది అక్కడ ఏమాత్రం చూపించం. ఈ శరీరం ఉండదు కనుక ఈర్ష్య కపట భేదాలు అక్కడ ఉండవన్నమాట. సో అందుకని ఈ దేవుని ఏర్పాటులో మనం ఉండి లేఖనాలను సరిగా నేర్చుకుంటూ అర్థం చేసుకుంటూ ఆ ప్రకారము మనం దేవుని చిత్తాన్ని, దేవుడు మన ఇచ్చిన పిలుపును, ఇచ్చిన పరిచర్యను చేయటానికి శ్రమలు వచ్చినా ఏమొచ్చినా విధేయత చూపిస్తూ యేసు ప్రభువులే మనం కూడా సంపూర్ణ స్థితిలోనికి రావాలి. సో ప్రార్థన చేసుకుందాం మరి విన్న మాటలను బట్టి.